బాధ్యత అవుతుంది మిమ్మల్ని కాపాడు. రెండు రోజులు ఇంకా రెండు రోజులు తక్కువ. మనం గెలిచి నాలుగు నెలలు అయింది. నాలుగు నెలలు డిసెంబర్ మూడవ తారీఖు, ఎనిమిదవ తారీఖు ప్రభుత్వం ఏడవ తారీఖు, మనము ఏప్రిల్ ఈరోజు పదిహేనవ తేదీ. కొంతమంది ఆలోచన చేస్తారు, అరే పది నాలుగు నెలలు అయిపోతే ఇంకేం కాలేదు అంటారు. పదినాలుగు తొమ్మిదిన్నర ఏళ్ళు అనుభవించారు, అప్పుడు కానీ నాలుగు నెలలు అని అడుగు అడిగితే నన్ను ఏం చేయాలి నేను? ఓ జోగిపేటే ఉన్నది, జోగిపేట పట్టణానికి ఈరోజు అరే తగ్గిపోతున్నది, ఇక్కడ వ్యాపారం తగ్గిపోతుంది ఆలోచన చేసి ఈరోజు సుమారు ఎనభై కోట్లతో ఒక అజ్జంపేట బ్రిడ్జిని తీసుకొచ్చాం. మరి ఈ ఆలోచన గతంలో ఎందుకు కలగలేదు? ఈ ఆలోచన ఎందుకు కలగలేదు? ఇక సింగూరు కాలువకు లైనింగ్ అంటున్నాం రెండు రెండు వందల కోట్ల రూపాయలతో. ఇలా వట్పల్లి కాడ పన్నెండు పన్నెండు కోట్ల రూపాయలతోటి హాస్పిటల్ అంటే ఆనాడు మార్కెట్ అంటే మేము మార్కెట్ తెస్తుంది. ఈరోజు మళ్ళీ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ అంటే పన్నెండు కోట్లతో కమ్యూనిటీ హెల్త్ సెంటర్ తీసుకొస్తాం, శంకుస్థాపన చేస్తుంది, భూమి పూజ చేస్తుంది. మరి ఇవన్నీ పనులు గతంలో ఎందుకు కాలేదు? కారణం ఏంది? ఆలోచన ఉండాలి కదా, చేతగా తర్వాత మాట. ఫస్ట్ నీకు ఆలోచన కలగాలి, ఈ చేయాలనే తపన కలగాలి, ఆ తపన ఉండాలి. మేము గెలిచిన మరుసటి రోజు నుంచి కొంతమంది అన్నారు, అరే నేను మంత్రాలే కదా ఎమ్మెల్యేలు ఎప్పుడు సంగారెడ్డి ఉంటున్నాడు, ఆడ ఉండకపోతే మీరు అంటారు ఇక్కడ సారి కాలేడని చెప్పేసి. సో రాజకీయంగా విమర్శలు ఇవన్నీ కూడా సహజమే. మీ అందరు ఈరోజు నమ్మకంతో విశ్వాసంతో నా దగ్గరకు వచ్చి పార్టీలు చేరి మా మీద నమ్మకంతో మా భవిష్యత్తు కూడా బాగుంటుంది, మా ప్రాంతం కూడా బాగుపడుతుందని ఏ ఉద్దేశంతో వచ్చిరో ఆ మాట నిలబెట్టుకునే దిశగా నా ప్రయత్నం, నా కృషి ఉంటుందనే విషయాన్ని తెలియజేస్తూ, రాజకీయాల్లో ప్రధానంగా ఏముంటుంది, మనస్పర్ధలు ఉంటాయి, భేదాలు ఉంటాయి, సహజమే. ఇంట్లో అన్నదమ్ములకే భేదాలు ఉంటాయి, ఇది సహజమే. మనిషి అన్నప్పుడు లేదా అన్ని స్వార్థం ఉంటుంది, భేదాలు ఉంటాయి, అహంకారం ఉంటుంది, ఇవన్నీ
ఆనాడే దళితులకు దాపుగా నిలిచింది కాంగ్రెస్ పార్టీ. గిరిజనుల తండల్లో వెలుగులు నింపింది కాంగ్రెస్ పార్టీ. ఆ రిజర్వేషన్లు తెచ్చి రాతలు మార్చింది కాంగ్రెస్ పార్టీ. భూస్వాముల నుండి గుంజి భూములు పంచింది కాంగ్రెస్ పార్టీ. ఆనాడే ఇందిరమ్మ కూడు పెట్ట కూడు గట్ట రాజ్యం వచ్చి ఎడెళ్ళైన ఈ పాలకులేమి పడితే.
ఆ దిశగా మా కృషి ఉంటుంది. దానికి తోడు మీకు ప్రధాన రహదారులే కానీ, గ్రామానికి కనెక్టివిటీ కానీ, సీసీ రోడ్లే కానీ, ఇండ్లే కానీ, పైప్ లైనే కానీ, ఇంకేదైనా అది మా బాధ్యత.
నేను ఆ శాసనసభ్యుడు, ఇంకో శాసనసభ్యుడు, ఇంకో ప్రభుత్వాన్ని నేను విమర్శించడానికి రాలేదు, నేను విమర్శించను. కానీ మీ అందరూ రాజకీయాల్లో ఉన్నారు, రాజకీయాల్లో ఎదగాలి, సేవలు అందించాలి, మన్నన పొందాలి, దానితో సహా కొద్దిగంత లౌక్యం కూడా ఉండాలి. ఎలాంటి లౌక్యము అంటే, అరే రాజకీయాల్లో నాయకుడు ఎట్లుండాలబ్బా, నా గ్రామానికి పనికొస్తాడా, నాకు పనికొస్తాడా, ఓ ప్రాంతానికి పనికొస్తాడా, ఎంతవరకు పనికొస్తాడు, ఏ మేరకు పనికొస్తాడని కూడా ఒకసారి మనం పార్టీలకు అతీతంగా కూడా ఆలోచన చేయాలి. ఓ నినాదం ఉండే, స్థానికత్వం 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 అంటే మాకన్నా పెద్ద స్థానికుడు ఉన్నాడా? మాకన్నా పెద్ద స్థానికుడు ఉన్నాడా? అరవై రెండులో మా అయ్యా ఎమ్మెల్యే, మా చరిత్ర చెప్పుకోవాలా? ఎప్పుడు అరవై రెండులా ఇంతకన్నా పెద్ద స్థానికత్వం కావాలా? ప్రజలని ఓన్ చేసుకోవాలి, ప్రజలకు సంక్షేమం ఇవ్వాలి, ప్రజల మన్నన పొందాలి. రాజకీయాల్లో ప్రధానంగా నేను రాజశేఖర రెడ్డి గారి శిష్యుని నేను నేర్చుకున్నాను ఒకటి, రాజనరసింహ కొడుకుగా రాజశేఖర రెడ్డి శిష్యునిగా మాట ఇవ్వకూడదు, ఇస్తే తప్పకూడదు. నష్టమవుతుండొచ్చు, లాభం అవుతుండొచ్చు, కానీ నువ్వు భరోసా ఇవ్వకు, మాట ఇవ్వకు, ఇస్తే నిలబెట్టుకో. ఇది అన్నిట్లో ముఖ్యమైనది. ఈనాడు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత రాజకీయాలు, మాటలు ఏ రకంగా అంటే కానీ విమర్శలే. అరే నువ్వెంత, రాబోయే ఐదు సంవత్సరాలు నేను ఎలా ఉండాలి, ఇది మనం ఆలోచన చేయాలి. సో రాజకీయ నాయకత్వం ఉన్న లక్షణాలు ఉన్న రాజకీయవేత్తనే ఉంటే ఆ ఆలోచన వేరు ఉంటుంది. కానీ తాత్కాలికంగా మనకేదో సినిమా చూపెట్టి దాటిపోతాడు అంటే రాజకీయాలు వేరు ఉంటాయి. ఎందుకు ఏం మాట్లాడుతున్నా అంటే, నేను రెండు సంవత్సరాలు ఉన్నప్పుడు నా తండ్రి ఎమ్మెల్యే, పవర్ చూసినాము, పోలీసులు చూసినాము, వ్యవస్థను చూసినాము, ఓడినాము, గెలిచినాము. రాజకీయాలు చూసినాము. ప్రతి ఓటమి ఒక గుణపాఠం, ఒక పాఠం, చేదు కాదు పాఠం. అందరూ చేదు అనుభవం అంటే చేదు అనుభవం కాదు, ఒక పాఠం మనం నేర్చుకోవాలి. భగవంతుడు అనేవాడు ఒక్కో జాగ్రత్త చెప్తాడు, ఈ దారిలో పోవద్దు, ఈ దారిలో పోవాలని చెప్పేసి మనకు నేర్పిస్తాడు. మన పెద్దలు ఎందుకంటారు, అరే ఈ దారిలో ముళ్ళ దారిలో పోకరాడో ఈ దారిలో పో, ఎందుకంటారు మాట వాళ్ళ అనుభవంతో మనం నేర్పిస్తారు. అడ్జస్ట్ అయ్యి ముందుకు పోతారని విశ్వసిస్తూ నా కుటుంబం స్వాగతిస్తూ నేను సెలవు తీసుకుంటాను.
సుదీర్ఘంగా అన్ని అంశాలతో కూడిన ఓపిక, సహనం అనేది ఎందుకు చెప్పిందంటే, ఒక మాటలో చెప్పాలంటే పాత కొత్త అనేది లేకుండా మనం పదవులన్నీ చూసుకుంటూ వచ్చినాం.
దానికి మనం ఆ భావోద్వేగాలకు గురైపోతున్నాం. అరే అబ్బాయి ఏం మాట్లాడినా, అరే అబ్బాయి ఏం మాట్లాడినా. కానీ ఆ పనితనం ఏడున్నది, ఏ స్థాయిలో మనం ఉన్నాము, మనం ఎక్కడ పోతున్నాము? తెలంగాణ రాజేకు తెలంగాణ ఎవరు తీసుకొచ్చారు? నువ్వు లేకుంటే రాలేదా? చెప్పు, గట్టిగా చెప్పు, మెల్లగా చెప్తావు మరి అదే చెప్పు. అసలు తెలంగాణ తీసుకొచ్చిన నేనే. ఆయన చెప్పలేకపోతున్నా, వెనక ముందు అవుతున్నాడు, తెచ్చిన నేనే. నేను అప్పుడు ఉప ముఖ్యమంత్రిని, నేను తోటి కట్టుకుని రోజు వస్తున్నా దగ్గరికి. మా మేమే పెప్పర్ స్ప్రే నేను లేను, పార్లమెంట్లో లేను నేను. పెప్పర్ స్ప్రే ప్రభాకర్, పెప్పర్ స్ప్రే ప్రభాకర్ నేను లేదల్లా. కనుక తెలంగాణనే కానీ, తెలంగాణ ఎందుకు కావాలనే కానీ, సమాజం ఎట్లుండాలి, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మన పరిస్థితి ఏ రకంగా ఉన్నది, చివరకు నష్టపోయేది, భావోద్వేగాలకు గురయ్యేది, కొద్దిగంత అనాలోచన ఆవేశంతో ముందుకు పోయి నష్టపోయేది ఎవరు అంటే సామాన్యుడే. చరిత్ర మొత్తం తీసుకో, ఉద్వేగాలకు గురి చేస్తారు. ఓ భాషనే కానీ అరే తెలుగు భాష, ప్రాంతమే కానీ అరే తెలంగాణ ప్రాంతం, మతమే కానీ అరే హిందూ మతం, ముస్లిం మతం, రకరకాల భావోద్వేగాలకు గురి చేస్తున్న తర్వాత ఫలితం ఏమొస్తుంది అంటే ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి, ఎలాంటి ఫలితం వస్తున్నది. నాయకుడు ఎవరైనా కానీ, నాయకుడు ఎలాంటి నాయకుడు, మనం ఎంతవరకు పనిచేస్తాడు, నా ప్రాంతము, నా ఇంటికి ఇప్పుడు రాజకీయాల్లో ఓటేయకపోతున్నా. ఓటే అంటే ఏంది? నా పిల్లల భద్రత, నా పిల్లల భవిష్యత్తు, నా పిల్లల సంక్షేమాన్ని నేను ఆలోచన చేసుకుని ముందుకు పోవాలి. అంటే నా స్వార్థం ఎక్కడ ఉండాలి? నా కుటుంబం కాడ. నా స్వార్థం ఎక్కడ ఉండాలి? నా గ్రామం కాడ. నా